ఫ్రెండ్స్, నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అత్తాకోడళ్ళు హోమ్ కిచెన్లో ఈరోజు మసాలా ఏమీ లేకుండా సింపుల్గా ఆలూ క్యాప్సికమ్ కర్రీ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మొదటిసారిగానే మా వీడియోని మీరు చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
ఉడికించుకున్న.
దుంపలను తీసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉడికించుకున్న దుంపలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకోవాలి. కళాయి కొంచెం వేడెక్కాక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేయించుకోవాలి. లైట్గా వేయించుకొని పక్కకి తీసేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు లైట్గా ఇలా వేగాక ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో మరి కొంచెం ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీరా వేసేసుకోవాలి. అందులో ఒక మూడు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్కలను కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే గుప్పిడి కరివేపాకును కూడా తీసుకోవాలి.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగాక ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒక చిన్నవి రెండు టమాటాలను కట్ చేసుకొని వేసేసుకోవాలి. అవి వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ను వేసుకోవడం వల్ల టమాటా తొందరగా మెత్తబడుతుంది. చూశారు కదండి టమాటా ఎలా మెత్తబడిపోయిందో. ఇలా మెత్తబడాక ఒక చెంచా కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇలా వేగాక ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగాక బంగాళదుంపలు ఇలా వేగాక ముందుగా వేయించుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరి కొంచెం కలుపుకొని ఈ రెండింటిని మరి కొంచెం వేగనివ్వాలి. ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా వేగాక కొంచెం వాటర్ను కూడా వేసేసుకోవాలి. వాటర్ని వేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మసాలాలు ఏమీ వేసుకోకుండా సింపుల్గా ఈ ఆలూ క్యాప్సికమ్ కర్రీ ఈ విధంగా ఎలా తయారు చేసుకున్నామో. ఈ కర్రీ అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే భలేగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూశారు కదండి, కర్రీ ఇలా కొంచెం దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మరి కొంచెం దగ్గరికి అయ్యి అవ్వనివ్వాలి. కర్రీ దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలూ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. అన్నంతో చపాతీతో తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.